హాయ్! హలో అండి. నమస్తే. Welcome back to our channel. నేను మీ మౌనిక. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ హ్యాపీ కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి రోజు సందర్భంగా మేమైతే మాకు దగ్గరలో తిరుమలగిరి ఉంది అన్నమాట. భూగులోని వెంకటేశ్వర్ల దేవుని జాతర అన్నమాట. చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియో అయితే షేర్ చేస్తున్నా. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మేమైతే మా ఊరి వాళ్ళమందరం ప్రతి ఒక్కరం కూడా ఫ్యామిలీతో సహా ఇక్కడ టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. ఎవ్రీ ఇయర్ వెళ్తూ ఉంటాం, 1 ఇయర్కి ఒకసారి. చూస్తున్నారు కదా ఎంత పెద్ద గుట్టుందో, అక్కడికి మీదికి వెళ్ళాలన్నమాట. చాలా అంటే లాస్ట్ ఇయర్ నేను మధ్యలో మధ్యలో స్టెప్స్ వరకే ఉండిపోయాను అనమాట. మీదికి ఎక్కలేదు, అంత హెవీ రష్ ఉన్నది. ఈసారైనా ఖచ్చితంగా ఎక్కాలన్న హోప్తో వెళ్ళాను. ఎక్కాలనే పోయినా. లాస్ట్ వరకైతే వీడియో చూడండి. ఎక్కినా కూడా ఫుల్ మెట్లు ఉంటాయి ఇక్కడ పైన కొండ దాకా అన్నట్టు. సో ఫైనల్గానైతే ఇక్కడ దేవుని దగ్గరికి అయితే వచ్చినాం. ఫస్ట్ టైం మేము వచ్చినప్పుడే ఇక్కడ తిరిగినాం అన్నట్టు. అక్కడ 5 చుట్లు తిరుగుతాం. అట్లా వచ్చిన ప్రతిసారి అక్కడ తిరుగుతూ ఉంటాం అన్నమాట, గోవిందా గోవిందా అనుకుంటూ. సో మేము ఇక్కడికైతే కోనేరు దగ్గరికి అయితే వెళ్ళినాం అన్నమాట. ఇక్కడ స్నానం మేము ఆల్రెడీ చేసినాం కాబట్టి స్నానం అయితే చేయలేదు. ఓన్లీ కాళ్ళు చేతులు తల మీద వాటర్ మాత్రం చల్లుకున్నాం. మేము తెచ్చిన కొబ్బరికాయలు వాటన్నిటినీ కూడా కొంచెం నీళ్ళలో తడిపినట్టు చేస్తామన్నట్టు. పిల్లల్ని <laughs> అసలు స్నానం చేయకుండా వెళ్ళి అక్కడనే కోనేటిలో చేస్తే బాగుండేది, కానీ ఇంత లాస్ట్ ఇయర్ ఇంత బాగా కట్ అయితే లేదు. అందుకే ఇంటి దగ్గరనే స్నానం చేసేసి వెళ్ళామన్నమాట. మాకు ముందే తెలుసుంటే అక్కడికే బట్టలు తీసుకొని వెళ్ళి మంచిగా స్నానం చేసేసి హ్యాపీగా వచ్చేవాళ్ళం. కానీ అక్కడికి పోయాకనే చూసాం ఇంకా కొంచెం డెవలప్మెంట్స్ బాగా చేశారు ఈసారి అని. నా చేతిలో ఉంది ఏంటి అనుకుంటున్నారా? ఇది గుమ్మడికాయ అండి. ఈ గుమ్మడికాయ దేవునికి పెడతారన్నట్టు. చూపిస్తాను నేను, ముందు వీడియోలో వస్తుంది. ఇక్కడైతే కోనేరు దగ్గర కూడా కొబ్బరికాయ, పసుపు కుంకుమ పెట్టి ఊది బస్తీలు అలాంటివి పెడతారన్నట్టు, దీపారాధనలాగా. అదైతే మా అత్తమ్మ ఫినిష్ చేసింది. ఇక్కడ మళ్ళీ చెట్టు దగ్గరకైతే వచ్చినా, మీకు ఫస్ట్ చెట్టు చూపించిన కదా, అక్కడ 5 చుట్లు తిరుగుతామని. ఇక్కడ తిరుగుతున్నారు ఆల్రెడీ వచ్చిన వాళ్ళు. ఫస్ట్ ఫస్ట్ రాగానే గోవింద గోవింద అనుకుంటూ తిరుగుతారు అన్నట్టు. ఇక్కడనైతే మా అత్తమ్మ <laughs> గుమ్మడికాయ అంతా బంగారం రావాలని ఆ ఉద్దేశంతో పెడతారు అన్నట్టు అక్కడ. అలా అయితే పెట్టేసినాం మేము. అలాగే కార్తీక పౌర్ణమి కదా, ఇక్కడ దీపారాధన చేస్తున్నాం అన్నట్టు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, నాకు ఎప్పటి నుంచో వ్లాగ్స్ చేయాలని చాలా ఎగ్జైటింగ్గా ఉండేది. ఎప్పుడూ సరిగ్గా మాకు తెలిసిన పండుగ లాంటివి కూడా ఏవి వచ్చినప్పుడు షూట్ చేసుకోవడానికి ఇట్లా నాకు పని వర్క్ ఏదైనా పిల్లలు కదా సెట్ అయ్యేది కాదు అసలు. ఇప్పుడైతే మా చిన్న పాపను మా హస్బెండ్కి ఇచ్చేసిన, అందుకే ఇక వీడియో తీసుకోవడానికి కొంచెం ఈజీగా అనిపించింది ఈసారి.
ఎమ్మెల్యే గారు గండ్ర సత్యనారాయణ గారు మన యొక్క జాతరకు రావడానికి మరికొద్ది క్షణాల్లో వస్తున్నారు.
గండ్ర సత్యనారాయణ మా ఎమ్మెల్యే అనమాట. ఫస్ట్ డే ఈరోజు. 5 రోజులు జరుగుతుంది జాతర. మేము ఫస్ట్ డేనే వెళ్ళామన్నమాట. దేవుడు కొండపైన ఉంటాడు అన్నట్టు. మేము ఇప్పుడు కింది నుంచి అలా మెట్లు ఎక్కుకుంటూ పైకి వెళ్తున్నాం. చూస్తున్నారు కదా వ్యూ ఎంత బాగుంటుందంటే, మా ఇటు అవుట్ సైడ్ పాండవుల గుట్ట ఉంటుంది అన్నట్టు. చూస్తున్నారు కదా, టోటల్ అడవి ప్రాంతం తిరుమలగిరి అంటే. ఇక్కడికి వచ్చే మధ్యలోకి వచ్చేసరికి చాలా అలసిపోయినాం అసలు, ఫుల్ చెమటలు. చూస్తున్నారు కదా. ఇంకా కొంచెం మీదికి వస్తేనైతే నా ఫుల్ మంది చాలా. ఇంకా మేము 8:30కే వెళ్ళినాం, 8:30 9కి అట్లా వెళ్ళినాం. అయినా కూడా చాలా మంది ఉన్నారు చూడండి. ఫుల్ అసలు సందు లేకుండా. తిరుపతిలో ఎలా ఉంటుందో సేమ్ అట్లా ఉన్నది ఇక్కడ. మేము ఒకటి ఏంటంటే ఇంకా 100 రూపీస్ టికెట్ తీసుకుంటే సైడ్ నుంచి వెళ్ళి సింగిల్గా వెళ్ళొచ్చు హ్యాపీగా. కానీ మేమైతే ఆ టికెట్ లాంటిది ఏం తీసుకోలేదు. అందులోనే కిక్ ఉంది, అందరితో కలిసి వెళ్తుంటే. ఇంకా ఫైనల్గానైతే దేవుని దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ గోవింద నామాలు పెట్టేసిన, వీడియో అయితే తీయలేదు. కొబ్బరికాయ ఇట్లా కొట్టేసి ఇక మేము సైడ్కి ఇటు ఉంచెల దారి ఉంటుంది కదా, అటు నుంచి అయితే కిందికి నడుచుకుంటూ వస్తున్నాం. ఇంకా చూడండి ఎంతమంది ఉన్నారో. ఈరోజు ఎంత హ్యాపీగా అనిపించిందంటే, పైన దేవుని దగ్గరికి వెళ్ళినా కూడా అక్కడ కొబ్బరికాయ కొట్టినివ్వరు, కనీసం బొట్టు కూడా పెట్టలేదు అయ్యగారు. కానీ అంత మందిలో ఇరుక్కుంటూ ఇరుక్కుంటూ వెళ్ళాల్సి వచ్చింది. ఎంత హైట్ మీద ఉన్నామో చూడండి ఒకసారి. అక్కడ వేసిన చిన్న చిన్న ఇల్లులు కూడా చాలా చిన్నగా కనబడుతున్నాయి. ఇంకా మా పైన ఇంకా పెద్ద కొండ ఉంది, పైన గండ దీపం లాంటిది ఉంటుంది, అక్కడికి కూడా వెళ్తారు ఇంకా వెళ్ళే వాళ్ళైతే. 2 టైమ్స్ వెళ్ళాను నేను, కానీ ఇప్పుడు అంత ధైర్యం చేయలేదు ఇక పైకి గండ దీపం దగ్గర వెళ్ళడానికి. మేము వచ్చేసరికి వంటలు ఆల్రెడీ రెడీ చేసిళ్ళు, తింటారు కూడా పూరీలు పెట్టుకొని. ఇక్కడనైతే కోడిని కోసుకునే వాళ్ళు కోడిని కోసుకుంటారు, వాళ్ళ మొక్కు తీరు. గొర్రె కోసుకునే వాళ్ళు గొర్రె కోసుకుంటారు. మేమైతే కోడిని కోసుకున్నాం, పూరీలు మిర్చీలు చేసుకున్నాం అన్నట్టు. అందరం కూర్చొని అయితే తిన్నాం ఇక్కడ.
మమ్మీకి ఎంత ప్రేమ నేను చేతవా చేతవా
జాతరకు వచ్చినాం, జాతరలు అయితే కంప్లీట్ అయిపోయింది.
జాతర జాతర జాతర.
జాతర అంటే ఇంకా ఏంటి, బొమ్మలు, అలాగే జిలేబీ, లడ్డు, ప్రసాదాలు అన్నీ తీసుకుంటూ ఉంటాం కదా. మేము కూడా అదే ప్లానింగ్లోనే వెళ్ళాము జాతరకి. చూడండి అన్నీ తీసుకున్నాం ఆల్మోస్ట్. ఏమేమి తీసుకున్నాం అనేది అయితే నెక్స్ట్ వీడియో తీస్తే ఒకవేళ అప్లోడ్ చేస్తా. కానీ పిల్లలకైతే ఆడుకునే ఐటమ్స్ లాంటివన్నీ తీసుకున్నా, బ్యాంగిల్స్. మీకు ఇంకా చాలా చెప్పాలనే ఎగ్జైట్మెంట్లో ఉన్నాను, కానీ అసలు చాలా తక్కువ మాట్లాడినట్టు అనిపించింది. వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరికీ కూడా thank you so much అండి. అందరికీ హ్యాపీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. Thanks for watching.